దళిత బహుజన హక్కుల సాధన కాంగ్రెస్ తోనే సాధ్యం. మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కు ఘన సన్మానం. ప్రజా సంఘాల జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ పేట భాస్కర్. తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీతోనే రాష్ట్రంలో దళిత బహుజన హక్కుల సాధన జరుగుతుందని, ఎస్సీ కులాల వర్గీకరణ విషయంలో, బీసీ కులాల విషయంలో సాహసోపేతమైన నిర్ణయం తీసుకుని ప్రజల మనసును చూరగొన్న పార్టీగా కాంగ్రెస్ నిలుస్తోందని తెలంగాణ ప్రజా సంఘాల జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ పేట భాస్కర్ స్పష్టం చేశారు. రాష్ట్ర ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మొదటిసారి కోరుట్లకు వచ్చిన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికారు. కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి జువ్వాడి నరసింగారావు అధ్యక్షతన జరిగిన సన్మాన కార్యక్రమంలో పాల్గొన్న పేట భాస్కర్ మాట్లాడుతూ, అణగారిన ప్రజలకు అందాల్సిన సబ్ప్లాన్ నిధులు గత పాలకులు పక్కదారి పట్టించారని, ప్రస్తుత ప్రభుత్వం అది అమలు చేయాలని మంత్రికి విజ్ఞప్తి చేశారు. తెలంగాణ ఉద్యమకారులను కూడా ప్రభుత్వం ఆదుకోవాలని, తెలంగాణ పేరిట ఏర్పడ్డ కేసీఆర్ 10 సంవత్సరాల పాలనలో ఉద్యమకారులను వంచన చేసిన ఉద్యమ వ్యతిరేకులకు అందలం ఎక్కించారని పేటా భాస్కర్ ఆరోపించారు. జగిత్యాల జిల్లాను దశ దిశలా అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి రాష్ట్ర ప్రజల మనసులో చిరస్థాయిగా మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ రాష్ట్ర ప్రజల మనసులో చిరస్థాయిగా మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ నిలువవలన పేట భాస్కర్ అభినందనలు తెలిపారు.
కూడా సప్లా నిధులను మరి ఏదైతే నిరుపేద దళిత వాడల్లో ఈ సంఘాలకు కానీ అభివృద్ధి పథకం సప్లా నిధులు కూడా అమలు చేసే బాధ్యత మరి అన్నగారు తీసుకొని మా జువ్వాడి బ్రదర్స్ మరి హక్కున చేర్చుకోవాలి దళిత సమాజాన్ని కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
రాష్ట్ర ప్రజల మనసులో చిరస్థాయిగా మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ నిలుస్తారని పేట భాస్కర్ అభినందనలు తెలిపారు.
మరియు అట్లాగే తెలంగాణ ఉద్యమంలో కూడా ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ఇచ్చింది. ఈరోజు 1200 మంది చనిపోయి ఒక త్యాగపూరితమైన సకల జనులందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి యుద్ధం చేస్తే మరి యుద్ధం చేసిన వాళ్ళందరూ మోసగాళ్లకు ఈ రోజు గత ఏదైతే పాలకులు వంచన చేసి ఏదైతే వ్యతిరేకులను హక్కులు చేసుకొని మరి అందరూ వెక్కించారు. నిరుద్యోగులు కానీ ఉద్యమకారులకు కానీ భవిష్యత్తు లేకుండా చేశారు. తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి ఏదైతే ఈ తెలంగాణ ఉద్యమంలో మరి ముందు వరుసలో ఉన్న వారికి న్యాయం చేస్తారని కూడా ఆశిస్తూ ఈ అవకాశం.